అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్లో రకాల వారీగా ఏసీ మిర్చి రకాలు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో తెలుసుకుందాం. ముందు డేట్ చూద్దామండి, తర్వాత సరుకులు అయితే ఏ విధంగా వచ్చినాయి, మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో తెలుసుకుందాం. డేట్ చూసుకుంటే సెప్టెంబర్ 06-2024, ఈరోజు శుక్రవారం. బయట ఊర్ల నుంచి, బయట జిల్లాల నుంచి, ప్రకాశం, పల్నాడు, అటు కర్ణాటక వైపు నుంచి, కృష్ణా జిల్లా, తెలంగాణ వైపు నుంచి దగ్గర దగ్గరగా 12 నుంచి 13 వేల దాకా మిర్చి బస్తాలు అయితే రావటం జరిగింది. సరే, యార్డ్లో సంబంధించి శాంపిల్స్ ఏం పెట్టారు, యార్డు చుట్టుపక్కల ఏసీల నుంచి వచ్చినాయి చూస్తే కొంత బాగా స్టాకులు ఉన్నాయి. కొద్ది గొప్ప శుక్రవారం కావటం వల్ల కొద్ది గొప్ప శాంపిల్ వచ్చినాయి. టోటల్గా ఏదైనా 65 పైన 70 లోపు అయితే సరుకులు ఉండటం జరిగింది అమ్మకాలకి. సరే, ఈరోజు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది చూసే ముందు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నారు కానీ రైతు సోదరులు కానీ వ్యాపారస్తులు కానీ లైక్ చేయటం మర్చిపోతున్నారండి. లైక్ చేయటం వల్ల నాకు సపోర్ట్ ఉంటుంది, కొంతమంది రైతు సోదరులకి వీడియో చేరే అవకాశం ఉంది. మీకు వీడియో నచ్చితే లాస్ట్ దాకా చూడండి, నలుగురికి షేర్ చేయండి నచ్చితేనే. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసేద్దాం. ముందుగా 341 మిర్చి చూసుకుంటే మార్కెట్లో క్వాలిటీ ఉంటే సేల్స్ పరంగా కావచ్చు, ధర పరంగా కావచ్చు, కొద్దిగా డిమాండ్ ఉంది. కానీ క్వాలిటీ లేవు. ఎందుకంటే ఈరోజు శుక్రవారం కావటం వల్ల చాలా వరకు కూడా క్వాలిటీ ఉన్న మిర్చి కనపడతా ఎక్కువ స్టాకులు ఉన్నాయి. మీడియం, మీడియం బెస్ట్, బెస్ట్. మనం ఈరోజు చూసిన మిర్చి రకాలు క్వాలిటీలకు సంబంధించి ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయండి. 341 12,000 కాడి నుంచి 14 దాకా మీడియం, మీడియం బెస్ట్లు అండి. 15 నుంచి 15,500 దాకా బెస్ట్లు, 16 బెస్ట్ ప్లస్లు. డీలక్స్ అయితే దేశవాళీ 16 నుంచి 16,500 దాకా జరుగుతున్నాయండి. ఎక్కువగా 16,000 జరిగిన బెస్ట్, బెస్ట్ ప్లస్లు. డీలక్స్ అయితే దేశవాళీ, అందులో కూడా దేశవాళీ అయితే 16,500 జరుగుతున్నాయి. అడుగుతున్నారు కూడా వ్యాపారస్తులు, క్వాలిటీ ఉన్న మిర్చి చూపియండి అని. తర్వాత కర్నూలు డీడీ అండి. కర్నూలు డీడీకి సంబంధించి మార్కెట్లో ఈ సంవత్సరం ఉన్న స్టాకులు పెట్టిన పెద్దగా కనపడతలేదండి. 1-2 చోట్లే అడుగుతున్నారు కూడా వ్యాపారస్తులు, మాకు డీడీ కావాలండి, క్వాలిటీ ఉన్న మిర్చి ఈ సంవత్సరాన్ని అని. కాకపోతే రైతు సోదరులు అయితే కొద్దిగా కర్నూలు వైపు వర్షాలు పడటం వల్ల కొంత పెడత సరుకులు అయితే పెడతలేదు. బిఎఫ్లు ఉన్నాయండి, 7,000 కాడి నుంచి 10,000 దాకా జరుగుతున్నాయి. ఈ సంవత్సరం కాయలు చూసుకుంటే డీడీలు కర్నూలు డీడీ 10,000 కాడి నుంచి 12,000 దాకా, 12,000 దాకా మీడియం, మీడియం బెస్ట్లు, 12,500, 13,000 కాడి నుంచి 14 దాకా బెస్ట్లు, 14 నుంచి 14,500 బెస్ట్ ప్లస్లు అండి. సూపర్ క్వాలిటీ డీలక్స్లు అయితే డీడీ కర్నూలు డీడీ ఒరిజినల్ 15,000 అండి. ఇంకా నెంబర్ 5 విషయానికి వస్తే అటు మీడియం, మీడియం క్వాలిటీలు, మీడియం బెస్ట్ క్వాలిటీలు నెంబర్ 5 12,000 కాడి నుంచి 14,000 దాకా జరుగుతున్నాయండి. 14 నుంచి 15 బెస్ట్లు, 15 నుంచి 15,500 బెస్ట్ ప్లస్లు. బెస్ట్ ప్లస్లు అంటే కూడా రైతులకు వివరంగా చెప్తున్నానండి. అటు బెస్ట్కి పైన డీలక్స్కి లోపల ఉంది బెస్ట్ ప్లస్లు. ఎందుకంటే అక్కడక్కడ క్వాలిటీలు తగులుతున్నాయి. 15,500 అయితే డీలక్స్ అయితే 16,000 అండి. ఇంకా బుల్లెట్ విషయానికి వస్తే క్వాలిటీ ప్రకారంగా బుల్లెట్ కూడా మార్కెట్లో అధికంగా కనపడతలా. దానితో శుక్రవారం కావటం వల్ల క్వాలిటీ మీడియం మీడియం బెస్ట్లు ఉన్నాయి. సేల్స్ పరంగా బాగానే ఉంది, కానీ క్వాలిటీ ఉన్న మిర్చి అడుగుతున్నారు వ్యాపారస్తులు కూడా. మీడియం క్వాలిటీలు 11,000 కాడి నుంచి 13,000 దాకా, 11,000 కాడి నుంచి మీడియం మొదలైతే 12,500 నుంచి 13,000 దాకా మీడియం బెస్ట్లు, 13,500 నుంచి 14,000 బెస్ట్లు అయితే 14,500 బెస్ట్ ప్లస్లు, 15,000 డీలక్స్లు అండి. తర్వాత బ్యాడిగి రకాలు. బ్యాడిగి రకాలు టోటల్గా నాకు మార్కెట్ అయితే కొంచెం మూమెంట్, సేల్స్ మూమెంట్ బాగుంది, కానీ క్వాలిటీ లేవు. ధర కూడా క్వాలిటీని బట్టి ధర జరుగుతున్నాయండి. ఈ సింజెంటా బ్యాడ్కి, 355 బ్యాడ్కి మార్కెట్లో ఒకే విధంగా జరుగుతున్నాయి ఈ వారం మొత్తం కూడా. ధరలు చూసుకుంటే క్వాలిటీల ప్రకారంగా మనం గమనించినట్టయితే రెండు రకాలు కూడా 355 సింజెంటా, ఈ రెండు రకాలు కూడా లో మీడియాలు కాకుండా అంటే లో మీడియాలు అంటే 7-8 వేలు అవి కాకుండా ఈ సంవత్సరానికి మీడియాలు అయితే 9,000 కాడి నుంచి మొదలై 11, 11,500 దాకా మీడియం బెస్ట్లు జరుగుతున్నాయి. 12 నుంచి 12,500 బెస్ట్లు, 13,000 బెస్ట్ ప్లస్లు. డీలక్స్ అయితే 13 నుంచి 13,200, 300, క్వాలిటీని బట్టి 13,500 జనరల్గా జరిగే మార్కెట్. రైస్ సోదరులను కూడా గమనించాలండి. కొంతమంది రైస్ సోదరులు కూడా అడుగుతున్నారు, ఏమండి తేజ మీరు 85 చెప్పారు, 86, 87 అంటే అన్ని రకాలకు సంబంధించి ఎక్కడన్నా 1-2 చోట్ల కొన్ని ఎక్స్పోర్టర్స్ అవసరం కొద్దీ 1-2 లాట్లు అన్ని మిర్చి రకాలకు సంబంధించి 200, 300 డిఫరెన్స్లో ఎక్కువ రేట్లు జరుగుతుంటాయండి. కామన్గా జరిగే మార్కెట్లు అయితే స్టడీ మార్కెట్లు చెప్పుకోవాలి. ఆ 200, 300 పెద్ద గొప్ప కాదు, విషయం కాదు. ఒకటి లాట ఎగుమతిదారులకి లారీకి తగ్గో ఇంకొక విషయం కారణంగానో తగ్గటం వల్ల 100, 200, 300 పెచ్చు రేట్లు జరుగుతుంటాయి సహజంగా. జనరల్ మార్కెట్ అయితే మనం స్టడీగా చెప్పుకోవాల్సిన విషయం. తర్వాత రకాలు సువర్ణ మార్కెట్లో లేదు, 1081 కూడా లేదు, 2043 కూడా మార్కెట్లో పెద్దగా క్వాలిటీ లేవండి. మీడియం మీడియం బెస్ట్లు ఉన్నాయి. క్వాలిటీ ఉంటే ధర 14,800 కాడి నుంచి 15 దాకా డీలక్స్లు అనేవి జరుగుతున్నాయి మార్కెట్లో. మీడియం క్వాలిటీ 9,000 కాంచి మొదలై, ఎందుకంటే క్వాలిటీ ఉన్న బట్టి, ఎందుకంటే శుక్రవారం కావటం వల్ల కొంత క్వాలిటీ ఉండలేదు అనే సంగతి తెలిసిన విషయమే. చిన్న ప్రకటన అండి. మన గుంటూరు మిర్చి యార్డుకి సంబంధించి స్రవంతి చిల్లీ ట్రేడర్స్ దుగ్గెంపూడి రఘునాథ్ రెడ్డి గారు రేపు వినాయక పండగ సందర్భంగా రైతు సోదరులకి, ఎగుమతి దిగుమతి వ్యాపారస్తులకి, ఎగుమతి దిగుమతి గుమస్తా సోదరులకి అలానే దిగుమతి చిల్లీస్ మర్చెంట్స్ అసోసియేషన్ వారికి, అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ వారికి, గుంటూరు మిర్చి యార్డులో పనిచేస్తున్న ప్రతి ఒక్క కార్మిక సోదరులకు కూడా వినాయక చవితి శుభాకాంక్షలు అడ్వాన్స్గా చెప్పడం జరిగింది మన ఛానల్ ద్వారా. అందరూ వినాయక చవితి పండుగ కలిసి రావాలని చెప్పేసి ఆయన మనస్ఫూర్తిగా రఘునాథ్ రెడ్డి గారు మన ఛానల్ తరఫున శుభాకాంక్షలు తెలియజేశారు. నెక్స్ట్ తేజ మిర్చి చూసుకుంటే మార్కెట్లో పెద్దగా డీలక్స్ క్వాలిటీలు లేవండి, ఉండయి డీలక్స్ క్వాలిటీలు లేవు. ధర చూసుకుంటే 12,000 కానించి 15,000 దాకా, 12,000 కానించి మీడియం మొదలవుతున్నాయండి. 13, 13,500 దాకా, 13,500 కానించి 15,500 దాకా మీడియం బెస్ట్లు జరిగితే 16 నుంచి 17, 17,500 దాకా బెస్ట్లు, 18,000 బెస్ట్ ప్లస్లు, 18 నుంచి 18,500 డీలక్స్లు, 18,600, 700 అనేది నాకు మార్కెట్లో కనపడలేదు. కానీ ఒకవేళ క్వాలిటీ ఉంటే, సూపర్ క్వాలిటీ అయితే ఏదన్నా 1-2 చోట్ల జరిగే అవకాశాలు ఉన్నాయి. క్వాలిటీ ఉంటే అది మామూలు లెక్కలో కాదు, 1-2 లాట్లు మొత్తం టోటల్గా మార్కెట్లో జరిగితేనే లెక్కండి. తర్వాత 334 సూపర్ 10, సూపర్ 10 సూపర్ క్వాలిటీ అయితే సేల్స్ ఉందండి, అడుగుతున్నారు కూడా. కాకపోతే మీడియం బెస్ట్ బిఎఫ్లు ఉన్నాయి. మార్కెట్ చూసుకుంటే బిఎఫ్లు కాకుండా ఈ సంవత్సరానికి 12,000 కానించి 14,000 దాకా మీడియం బెస్ట్లు జరుగుతున్నాయండి. 12,000 కానించి 13,000 దాకా మీడియం, 13 నుంచి 14 దాకా మీడియం బెస్ట్లు, 14 నుంచి 15 బెస్ట్లు, 15,000 నుంచి 15,500 బెస్ట్ ప్లస్లు, 16,000 డీలక్స్లు, 16,000 పైన సూపర్ 10 సూపర్ క్వాలిటీ అయితే మార్కెట్ ఉంది. కానీ క్వాలిటీలు మెయిన్గా గమనించాల్సింది. ఇంకా బంగారం కూడా అటు మీడియం క్వాలిటీలో మనం మార్కెట్లో చూసుకుంటే 10,000 కాంచి మొదలవుతున్నాయండి మీడియం. 12,000 దాకా, 12,000 దాకా మీడియం బెస్ట్లు, 11 నుంచి 12,000 దాకా, 13 నుంచి 14 బెస్ట్లు, 14 నుంచి 14,500 బెస్ట్ ప్లస్లు, 15,000 డీలక్స్ అండి. తర్వాత ఇంకా షార్కు రోమిటో 6 కూడా ఇవాళ కొంచెం వ్యాపారస్తులు అడిగారండి, షార్క్ కానీ రోమిటో 6 కానీ మార్కెట్లో క్వాలిటీలో ఉన్న మిర్చి కనపడతలా. మీడియం బెస్ట్లు ఉన్నా క్వాలిటీ ఉన్న మిర్చి మరి కనపడితే మార్కెట్ చూసుకుంటే, జనరల్ మార్కెట్ చూసుకుంటే ఆ పిచ్చి రేట్ల తర్వాత 200-300 సహజమైంది. 12,000 కానించి 14,000 దాకా మీడియం బెస్ట్ అండి. రోమియో 26 కానీ షార్క్ కానీ 14 నుంచి 15 బెస్ట్లు, 15,000 దాకా బెస్ట్ జరుగుతున్నాయి. 16 బెస్ట్ ప్లస్లు, 16 నుంచి 16,500 డీలక్స్లు. సూపర్ డీలక్స్లు ఏదైనా ఉంటే 16,500 పైన అండి. జనరల్గా జరిగే మార్కెట్ 16,500 అనుకోవాలి. ఇంకా నాందారి సీడ్ రకాలు కానీ ఈ ఇవన్నీ కూడా అటు 9,000 కాంచి మొదలై 12,500 దాకా క్లాసిక్, సంఘం, నాందారి సీడ్ రకాలు. ఇంకా 273 కుబేరా చూసుకుంటే 273 ఎక్కువగా అడుగుతున్నారు, మార్కెట్ కూడా బాగుంది. 9,000 కాంచి మొదలవుతున్నాయి. 273 అయితే 13,000 దాకా జరుగుతున్నాయి. కుబేరా అయితే డీలక్స్ క్వాలిటీ 12,500, 273 అయితే 13,000. ఇవండి ఎరుపు రకాలైతే ఈ విధంగా జరిగినాయి. తాలు స్టడీ మార్కెటే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.